హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను Anitha vlogs channel అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మేము క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, క్యాప్సికలు తీసుకొచ్చుకున్నాము, కట్ చేసుకున్నాము, పక్కకు పెట్టేసుకొని ముందుగా ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీరాకు, మెంతాకు, ఉల్లాకు అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసి మిర్చీలు వేగుతున్నాయి మంచిగా. వేగాక చూడండి ఫ్రెండ్స్, వేగుతున్నాయి మంచిగా. క్యాప్సికమ్ ఫ్రెండ్స్, కూర మిరపకాయలు తీసుకొచ్చాము, అవి చేస్తున్నాము ఈరోజు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కూర మిరపకాయలు. ముందుగా ఆయిల్ పోసుకొని అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీరాకు, మెంతాకు, ఉల్లాకు అవన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. క్యాప్సికమ్ అంతటా అన్నీ 10-15 కేజెస్ తీసుకొచ్చాం ఫ్రెండ్స్ క్యాప్సికాలు. కట్ చేసుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చాలా టైం పట్టింది ఫ్రెండ్స్, బాగా కదా. తర్వాత మంచిగా వేగాయి ఫ్రెండ్స్ పచ్చి మిరపకాయలు. పసుపు ఎత్తున్నా, కొంచెం అంతా సరిపడా పసుపు వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను. చాలా కదా ఫ్రెండ్స్, అందుకే ఆయిల్ ఎక్కువ పోసాను. సాల్ట్ వేసుకుంటున్నా, కొంచెం అంతా సాల్ట్, ఉప్పు వేసుకుంటున్నా. మళ్ళీ టమాటాల మీద కొంచెం అంత వేస్తా, ఇప్పుడు కొంచెం అంత వేస్తున్నా. టమాటాలు వేసుకునేటప్పుడు కొంచెం వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది సరిపోదు ఉప్పు. చాలా టైం పట్టింది ఫ్రెండ్స్ ఇవన్నీ కట్ చేసుకొని కర్రీ పొయ్యి మీద వేసుకునేసరికి. క్యాప్సికమ్ వేసాను ఫ్రెండ్స్, చూడండి. సన్నటి మంట మీద ఉంచాను ఫ్రెండ్స్, చూడండి. వీలైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే కలపాలి ఫ్రెండ్స్, మొత్తం అడుగెల్లా కలపాలి. అన్నీ కలుపుతున్నాను నేను చూడండి. 12:30 వరకు కావాలి ఫ్రెండ్స్. రైసు, చారు, కూర, క్యాప్సికమ్ కూర 12:30 వరకు బెల్ ఎగుతుంది కావాలి. అంతలోపు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్ 12:30 వరకు. కొంచెం వేగాక పెద్ద మంట పెడతానని చిన్న మంట పెట్టాను ఫ్రెండ్స్ చూడండి. కట్టెల మీద వండుతాం మేము, టేస్ట్ ఉంటుందని కట్టెల మీదనే చేస్తాం ఫ్రెండ్స్ మేము ఎక్కువ. టమాటాలు వేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి, వేసాను టమాటాలు కూడా. క్యాప్సికమ్ ఉడికింది, ఉడికిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. ఉడికిపోయింది ఫ్రెండ్స్, తొందరనే తొందరనే ఉడుకుతుంది ఫ్రెండ్స్ క్యాప్సికమ్. అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికింది క్యాప్సికమ్ కూర, మిరపకాయల కూర రెడీ అయిపోయింది, ఉడికేసింది ఫ్రెండ్స్.